లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పదో వాక్యములో ఈ విధంగా వ్రాయబడింది, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రియమైన వర్లరా, ప్రభువైన యేసుక్రీస్తు వారు యెరికో పట్టణం గుండా వెళుతున్నప్పుడు యేసు ప్రభు వారు ఎవరో చూడాలని చెప్పి ఒక మేడి చెట్టు ఎక్కినప్పుడు యేసు ప్రభు వారు మేడి చెట్టు కిందకి వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, జక్కయ్య త్వరగా దిగు, నా పేరు ఈయనకి ఎలా తెలుసు అని అనుకున్నాడు. ప్రియమైన వర్లరా, త్వరగా దిగాడు. త్వరగా దిగి దిగినప్పుడు నేడు నేను నీ ఇంట నుండాలి అని యేసు ప్రభువారు చెప్పినప్పుడు జక్కయ్య యేసు ప్రభువారిని తన ఇంట చేర్చుకున్నాడు. తన ఇంట చేర్చుకున్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఇంట్లోకి వెళ్ళి కొద్దిసేపు ఉండగానే జక్కయ్య ఏమంటున్నాడంటే, ప్రభువా, ఎవరి దగ్గరైనాను ఏమైనా తీసుకుంటే తిరిగి ఎక్కువ నాలుగంతలు ఇచ్చేస్తానంటున్నాడు. ఏమంటున్నాడండి? నాలుగంతలు ఇచ్చేస్తానన్నాడు. అప్పుడు ఈ యొక్క విషయాలన్నీ జరిగిన తర్వాత జక్కయ్యలో మారు మనసు వచ్చిన తర్వాత, యేసు ప్రభువారిని చేర్చుకున్న తర్వాత మారు మనసు వచ్చిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాట సెలవిస్తున్నాడు. ఏంటంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చిన. దేవునికి స్తోత్రం. ప్రియమైన వాళ్ళరా, యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే నశించిపోయే వారిని వెదకి రక్షించడానికి వచ్చాడు. వాక్యం సెలవిస్తుంది, అద్వితీయ కుమారుని యందు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచేవాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. నువ్వు నశించిపోకూడదు. ఈ వాక్యం వింటున్న నీవు నశించిపోకుండా నిత్య జీవం పొందాలని, నశింపకూడదు, నిత్య జీవం పొందాలి. నశించిపోకూడదు, నిత్య జీవం పొందాలి. నశించిపోవటం అంటే ఏంటి, నిత్య జీవం పొందడం అంటే ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, ఎవరైతే యేసు ప్రభువారు లేకుండా జీవిస్తున్నారో, ఇందాక సహోదరులు సాక్ష్యం చెప్పిన రీతిగా వారి శరీరాన్ని నాశనం చేసుకుంటున్నారు, వారి యొక్క కుటుంబాన్ని నాశనం చేసుకుంటున్నారు, వారి యొక్క పిల్లలను నాశనం చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని ప్రజలరా, చూడండి, యేసు ప్రభు వారిని తెలుసుకోనకుండా యేసు ప్రభువునందు విశ్వాసముంచని వారు ఈ లోకముతో, ఈ లోక ఆశలతో ఏం చేస్తున్నారంటే పాపముతో జీవిస్తూ, పాప నియమములో జీవిస్తూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. గెరాసేనుల దేశంలో ప్రియమైన వాళ్ళరా, కొన్ని దెయ్యాలు పట్టి, శానా అనే దెయ్యం పట్టి, ఆ దెయ్యాలు ఏం చేస్తున్నాయి అంటే అతన్ని సమాధుల్లోనికి తీసుకువెళ్ళి కుటుంబానికి వేరు చేసేసినాయి. కుటుంబానికి వేరు చేసేసినాయి. వేరు చేసిన సందర్భంలో అతడు ఏం చేస్తున్నాడంటే రాత్రింబగళ్ళు కేకలు వేస్తూ ఉన్నాడు. తన శరీరాన్ని గాయపరుచుకుంటున్నాడు రాళ్లతో. ఎవడు కూడా అతన్ని సాధు చేయలేకపోయాడు. ప్రియమైన వాళ్ళరా, జరిగిన విషయం ఏంటంటే అతన్ని సంకెళ్లతో బిగించిన సంకెళ్లను తుత్తునీలుగా ముక్కలు ముక్కలుగా చేసేసి అవతలు విసిరేసి మళ్ళీ సమాధుల్లోకి వెళ్ళిపోతున్నాడు. అలాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడంటే నశించిపోతున్నాడండి. కారణం, యేసుక్రీస్తు అతనిలో లేడు, అతని హృదయంలో లేడు. అతని హృదయంలో ఏమున్నాయి అంటే ప్రియమైన వాళ్ళరా, దురాత్మలు సేన, దెయ్యముల సమూహం అతనిలోనికి వచ్చి అతన్ని కుటుంబంలో నుంచి వేరు చేసి, కుటుంబానికి దూరం చేసి అతన్ని అతని శరీరం అతనే గాయపరుచుకునేలాగా చేస్తూ ఉన్నాయి. ఎప్పుడైనా చూసారండి? మళ్ళీ మనం కొట్టుకుంటామండి? ఎప్పుడైనా మళ్ళీ మనం కొట్టుకుంటామండి? ఎప్పుడు కొట్టుకుంటాం తెలుసండి? బాగా శ్రమలు ఎక్కువైపోయి, ఇబ్బంది ఎక్కువైపోయి, సమస్య లేక తల కొట్టుకుంటాం. కర్మ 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 ఏమంటామండి? కర్మ అనే దెయ్యం ఉంది నీలో. ఏ దెయ్యం ఉందండి? కర్మని ఎప్పుడు కొట్టుకుంటామంటే నీకు ఈ భూలోకంలో బ్రతకటం రాక, ఎలా బ్రతకాలో తెలియక, ఎలా బ్రతకాలో యేసు ప్రభువారు తెలియజేస్తున్నాడో నువ్వు తెలుసుకోక కర్మ కర్మ అని నీ తలను నువ్వు కొట్టుకుంటావు. ఆ గెరాసేనుల దేశంలో వాడేం చేస్తున్నాడంటే తన యొక్క శరీరాన్ని రాళ్లతో కొట్టుకుంటున్నాడు. మీకు తెలుసండి, బజార్లోకి వెళ్ళినప్పుడు కొంతమంది కొరడాలతో కొట్టుకుంటారు చూసారా? కొరడాలతో ఏం చేస్తారండి? కొట్టుకుంటారు. వాక్యం సెలవిస్తుంది, ఎవడూ కూడా తన శరీరాన్ని గాయపరచుకోడంటండి. ఎవరు కూడా తన శరీరాన్ని గాయపరచుకోడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. ఈరోజు దురాత్మలు శానా అనే దెయ్యం పట్టి ఈరోజు మనుషులు ఎలాగ గాయపరుచుకుంటున్నారంటే కిళ్ళి నవిలి పళ్ళు పాడు చేసుకుంటున్నారు. ఏమి నవిలండి? కిళ్ళి నవిలి పళ్ళు పాడు చేసుకుంటున్నారు. మద్యపానం తాగి శరీరంలో అవయవాలన్నీ కూడా పాడు చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, చూడండి, కొంతకాల క్రితం ఒక వ్యక్తిని చూసి తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తిని చూస్తే, ఎందుకు ఈ వ్యక్తి ఇంత లావుగా ఉండేవాడు కదా, ఎందుకు ఇలా చిక్కిపోయాడంటే అక్కడున్న ప్రజలు అంటున్నారు, ఒకటి షుగర్ వ్యాధి, రెండోది అతనికి మద్యపానం చేసే అలవాటు ఉందండి. అతనికి ఏం అలవాటు ఉందంటండి? ఈ రెండూ కలిపి అతన్ని కృషించిపోయేలాగా చేస్తూ ఉన్నాయంటండి. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. సెల్ ఫోన్ చూసి సెల్ ఫోన్ చూసి అంటే సెల్ ఫోన్లో భయంకరమైన దృశ్యాలు చూసి మనుషులు వేరైపోతూ ఉన్నారు.
వారి వారి అలవాట్లను బట్టి మనుషులు వేరైపోతున్నారు, కుటుంబాల్లోంచి వేరైపోతున్నారు, సమాజంలో నుండి వేరైపోతున్నారు. ఇందాక సహోదరులు సాక్ష్యం చెప్పారు, సమాజంలో ఎలాంటి గౌరవం నా జీవితం లేదు. కారణం త్రాగుడు, మద్యపానం. దీనివల్లే నేను ఈరోజు ఇలాంటి దౌర్భాగ్యమైన స్థితిలోనికి వచ్చానని వారు సాక్ష్యం ఇస్తే ఏమంటున్నారంటే, ఎప్పుడైతే దేవాలయంలోనికి వెళ్ళానో, దేవుని మందిరంలోనికి వెళ్ళానో, దేవుడు అక్కడ వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఏమనంటే, నీకోసము నేను నలుగొట్టబడ్డా, నీకోసం నేను గాయపరచబడ్డా, నీ స్థానాన్ని నేను పొందుకున్నా, నా స్థానాన్ని నీకు ఇస్తున్నానని చెప్పి వారు సాక్ష్యం చెప్పారు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆలోచించండి. ఒకప్పుడు వారు దేవాలయంలో ప్రార్థన జరుగుతుంటే ఆపివేసేవారు. ఈరోజు వారి గ్రామంలో ఆరు చోట్ల ఆరాధనలు జరుగుతున్నాయంట. దేవునికి స్తోత్రం.